నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏఐ ఆవిష్కరణలు అమలుకు ఐకం ఇన్నోవేషన్ సంస్థను దావోస్లో ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి, కృత్రిమ మేధను ప్రయోగాల దశ నుంచి ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యమని వెల్లడి. నైనీ టెండర్ రద్దు, సిఎస్ఆర్ సంగతి తేల్చండి. సింగరేణిపై విచారణకు సాంకేతిక కమిటీని నియామకం, కేంద్ర బొగ్గు శాఖ ఉత్తర్వులు, 3 రోజుల్లోనే నివేదిక ఇవ్వాలని ఆదేశం. ఫ్యూచర్ సిటీలో భారీ ఏఐ డేటా సెంటర్ 5,000 కోట్ల పెట్టుబడితో ముందుకొచ్చిన యూపీసీ వోల్ట్, 3,800 మందికి ఉద్యోగ అవకాశాలు, దావోస్లో సీఎంతో ఆయా సంస్థల ప్రతినిధుల భేటీ. అంతరిక్షం నుంచి భూమిని చూస్తుంటే దేశాల మధ్య సరిహద్దులు ఎందుకు అనిపిస్తుంది. మనుషులు చాలా విషయాల్లో తొందర పడుతున్నారన్న భావన కలుగుతుంది. భవిష్యత్తు ప్రణాళికలపై ప్రస్తుతానికి స్పష్టత లేదు. ఈనాడు ఈటీవీ భారత్తో భారత సంతత వ్యోమగామి సునీత విలియమ్స్. కేటీఆర్కు సిట్ పిలుపు. ఫోన్ అక్రమ టాపింగ్ కేసులో నేడు విచారణ, భారాస ఆర్థిక లావాదేవీలపై ప్రశ్నించే అవకాశం. దావోస్ వేదికగా గాజా పీస్ బోర్డును ప్రారంభించిన అమెరికా అధ్యక్షుడు Trump. Bharat, Britain, France, China, Russia సహా పలు దేశాలు గైర్హాజరు. క్రీడా వార్తలు. నేడు భారత్, న్యూజిలాండ్ మధ్య రెండో టీ20. నేటి సూక్తి: పొదుపు లేని సంసారం, అదుపు లేని మాటలు జీవితాన్ని తలకిందులుగా చేస్తాయి. ఆరోగ్య చిట్కా: చక్కెరకు బదులు బెల్లం ఎక్కువగా ఉపయోగించాలి, ఎందుకంటే బెల్లంలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. నిన్నటి జీకే ప్రశ్న: సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? జవాబు సూర్యకాంత్. నేటి జీకే ప్రశ్న: కేంద్ర విద్యా శాఖ మంత్రి ఎవరు? నేటి జీకే ప్రశ్న మరోసారి: కేంద్ర విద్యా శాఖ మంత్రి ఎవరు?